హిందీ ఆత
ఎయిట్ మెంబర్స్ పోయినాం, పిఎస్ కి పోయినాం. అయితే సైన్లు పెట్టండి అని చెప్పిర్రు. మేమన్నాం స్టేట్మెంట్ ఏందుందో అది చెప్పండి, ఏం రాసిరు ఏం రాయలేదో మాకు కూడా తెలవాలి కదా, సైన్లు పెట్టండి అని చెప్తురు. మీరు చెప్తేనే కదా మేము సైన్ పెట్టేది. స్టేట్మెంట్ రాసిరు కదా, స్టేట్మెంట్ చదివి చెప్పండి అంటే చెప్తలేరు. మాకు కిందికి దింపిరు, దింపి జిప్ లో కూర్చోబెట్టిరు. మేము కూకోం, మాకు ఏడికి తీసుకోబోతురు అది చెప్పండి, మేము కూకుంటామని చెప్పిరు. కావాలని బలవంతంగా కూకోబెట్టిరు. అక్కడ బోడుప్పల్ దాకా తీసుకోపోయి అక్కడ నుంచి తిప్పి మళ్ళీ పిఎస్ దగ్గరికి తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చినాక ఈమెకు ఈమె ముగ్గురు మెంబర్స్ కి ఏమో దింపేసి
ఇంకా మమ్మల్ని దిగుమంటారు. మమ్మల్ని నా అట్లా మొత్తం
దింపేయాలి, కాళ్ళకి పట్టుకొని గుంజుతున్నారు సార్.
కాళ్ళకి చేతులకు గుంజుకొని ఫోన్లు గుంజుకుంటురు, లోపలికి తీసుకొని పోతురు.
ఆ? ఎవరు ఈ కట్ట నుంచి కొడుతున్నారు వాళ్ళు,
ఎవరమ్మా, ఎవరు చేసింది నీకు పేరు తెలుసా?
పిఎస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు,
పోలీసు వాళ్ళు,
ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి తీసుకొని పోతురు, గుంజుకొని పోతురు.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరు అందరే కొడుతున్నారు మాకి.
ఇప్పుడు ఇప్పుడు జరిగిన
వాష్రూమ్ కి కూడా పంపిస్తలే మాకి.
స్కానింగ్ ఉంది అని చెప్తే ఇంకా వదులుతలేరు.
వాష్రూమ్ కి పోతామంటే కూడా పంపిస్తలేరు.
అన్న వాళ్ళు వచ్చి తీసుకొచ్చినారు ఇక్కడ.
ఎందుకు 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 కొడుతున్నారు అని అడగలేదా మీరు?
అడిగితే ఊకోండి, ఆ మీకేం చెప్తలేమని చెప్పేసి పెద్దరికం వస్తుందా మీకు, ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతురు, నోరు మూసుకోండి అని చెప్పేసి మాకే భయపట్టిస్తురు.
ఊకండి ఊకండి ఇంట్లో చెప్తురు, మేము చెప్తాం మీకు చెప్తాం.
ఇప్పుడు నువ్వు కడుపుతోటి ఉన్నావా అమ్మ? నువ్వు
మీతోటి మాకు నెత్తి ఇబ్బంది
అవును సార్, ఎట్లా అంటే అట్లా దొబ్బుతున్నారు సార్.
నిన్- నిన్నేమన్నారు నిన్నేమన్నారు?
నన్ను మొత్తం దొబ్బుకుంటా గుంజుకుంటా పోతురు.
గుంజుకొని పో
నన్ను కాళ్ళకి చేతులకి పట్టుకొని పోతురు లోపల. నన్ను రాను అంటే కూడా మింటలేరు. మా ఆయనకి ఎందుకు తీసుకోపోతురు అని నేను అడుగుతున్నా వాళ్ళకి, ఎందుకు ఏడా తీసుకోపోతురు అని అడిగినా నేను.
ఏం లేదు, మీతోటి మాకు కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, మీతోటి మాకు నెత్తి నొప్పి అవుతుంది, అట్లా ఇది అది ఇది చెప్తుంది సార్ వాళ్ళు.
అది ఇది చెప్తురు.
ఎంత కూడా చెప్తే
నువ్వు చెప్పలేదా నేను ప్రెగ్నెంట్ ఉన్నా సార్ నన్ను కొట్లు గుంజకని?
చెప్పిన వాళ్ళే స్కానింగ్ ఉంది అని వాళ్ళే చూపించారు సార్. స్కానింగ్ రాసి ఉంది అని వాళ్ళే చూపించారు.
ప్రెగ్నెంట్ లేడీకి కూడా చూసుకోకుండా గుంజుకొని పోతురు.
ఇంకా నాకు ఆ స్కానింగ్ కూడా పోనీయలే నాకు తెలుసా సార్.
ఎందుకంటే పెట్టినా కూడా మేమే ఆమె ఆమెకు కొట్టి కొట్టి చేసినామని వాళ్ళు ఆ కూడా ఎట్లా చేస్తున్నారు?
ఇది మొత్తం ఇంకా నొప్పి చేసేసారు సార్ నాకు.
మాకు కొట్టలేదు, మేమే కొట్టినాం.
అట్లా గుంజుతురు వాళ్ళు.
పోలీసు వాళ్ళు అట్లనే చేస్తారు సార్ మాతోటి.
లేడీస్ కి మీరు చంపేస్తారా? మేమే.
చంపేస్తే చంపేయండి అంత ఏం లేదు సార్.
पूरा जास्त भले हिम्मत कर रही ना क्या ये करे आता ये हालत हुआ इंसाफ पण मला अपना ना.
మేమే చచ్చిపోతాం ఇక్కడనే ఉంటాం. మేము చేస్తాం.